హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు నేను సారీకి ఫాల్ ఏ విధంగా వేయాలో చూపిస్తున్నాను. మొదటగా మనం కట్టు చెంగు అంటాం కదా, ఆ పార్ట్ని తీసుకుని అక్కడి నుంచి టెన్ ఇంచెస్ దగ్గర నేను మార్క్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ టెన్ ఇంచెస్ వదిలేసి అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి మనం ఫాల్ వేయడం. ఇప్పుడు ఫాల్ తీసుకుని ఫాల్ నేను నీటిలో నానబెట్టి జాడించి ఆరేసానండి. ఆ ఫాల్ని ఈ విధంగా నేను మడత పెట్టాను. వీలైతే ఇస్త్రీ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇస్త్రీ కూడా చేసుకోవచ్చు. ఈ ఫాల్కి చూడండి, రెండు వైపులా కుట్లు ఉన్నాయి కదా, కుట్లు క్రింది భాగం వైపుకి వచ్చేటట్టు చూసుకోవాలి. నెక్స్ట్ స్టా ఫాల్ స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచ్ మడత పెట్టాలి. ఫాల్కున్న స్టిచ్చెస్ కిందకి వచ్చే విధంగా మనం పెట్టుకోవాలి. ఈ విధంగా నేను టెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను కదా, అక్కడి నుంచి ఫాల్ కుట్టడం నేను స్టార్ట్ చేస్తున్నాను. ఫాల్ కుట్టేటప్పుడు ఫాలు సారీ రెండింటి మీద కుట్టు పడేటట్టు మనం చూసుకుంటూ కుట్టాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. లేకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఫాల్ మీద ఒక్కదాని మీద కుట్టు పడుతుంది, సారీ మీద పడదు. ఈ విధంగా వేసుకోవాలి. నేనైతే నార్మల్ మిషన్ మీద చూపిస్తున్నాను ఫాల్ వేయడం. ఏ మిషన్ మీదైనా ఫాల్ ఈ విధంగానే వేయాలి. చూడండి, కింద లైను ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా సర్దుకుంటూ మనం ఫాల్ వేయాలి. ఈ కుట్టు కూడా చివరగా రావాలి. అంటే ఫాల్కి సారీకి వీలైతే ఎంత చివరగా వేస్తే అంత చివరగా సన్నగా వస్తుంది. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ మనం కుట్టాలి. సారీ కొనేటప్పుడు కూడా, ఫాల్ కొనేటప్పుడు కూడా మనం చూసుకుని కొనుక్కోవాలండి. కొన్ని కొన్ని ఫాల్స్ క్రాస్గా ఉంటాయి. ఆ ఫాల్స్ సారీకి అటాచ్ చేస్తే సారీ బుడగలా పైకి లేస్తూ ఉంటుంది. అందుకే సారీ ఫాలు స్ట్రైట్గా ఉన్న ఫాల్ చూసుకుని కొనుక్కోవాలి. ఈ విధంగా కుట్టాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఫాలు ఇస్త్రీ చేసుకుంటే బాగా వస్తుంది. ఐరన్ చేసుకుంటే మనం నీట్గా వస్తుందండి. ఐరన్ కూడా చేసుకోవచ్చు.
చూడండి, ఫాల్ లాస్ట్కి వచ్చింది. ఈ లాస్ట్కి వచ్చినప్పుడు సేమ్ మొదట మనం ఎలా హాఫ్ ఇంచ్ మడత పెట్టామో అలాగే ఇక్కడ కూడా మడత పెట్టి కుట్టాలి. చివరగా వచ్చిన తర్వాత మనం నీడిల్ క్రిందకు ఉండేటట్టే చూసుకోవాలి. పైకి ఉంటే మనకి సారీ ఫాల్ రెండు జరిగిపోతాయి. అందుకే క్రిందకు ఉండేటట్టే చూసుకుని మనం హాఫ్ ఇంచ్ మడత పెట్టాం కదా, అది స్ట్రైట్గా ఉండేటట్టు పట్టుకుని మనం కుట్టాలి. ఇది స్ట్రైట్గా పెట్టుకోకపోతే క్రాస్గా వచ్చిందనుకోండి మనకి పై లైన్ బాగా రాదు. అందుకే స్ట్రైట్గా ఉండేటట్టు పట్టుకుని కుట్టాలి. ఇప్పుడు చూడండి, నేను నీడిల్ని క్రిందకి దించాను. క్రిందకే ఉంచాలి నీడిల్ని, క్రిందకు ఉంచి తిప్పుతున్నాను. అప్పుడే మనకు బాగా వస్తుంది. మనం ఫాల్ వేయడానికి అనువుగా సర్దుకోవాలి సారీని. చూడండి ఏ విధంగా సర్దుతున్నానో ఆ విధంగా సర్దుకుని స్ట్రైట్గా ఉండేలా చూసుకుని మనం ఫాల్ వేయాలి. ఈ విధంగా సర్దుకుంటూ ఫాల్ వేయాలి. అప్పుడే మనకు స్ట్రైట్గా వస్తుంది. కాటన్ శారీస్ కూడా ఈ విధంగానే వేయాలి. చూడండి, ఈ విధంగా సర్దుకుంటూ మనం ఫాల్ వేయాలి. చూడండి, నీట్గానే వచ్చింది.
చూడండి, ఇప్పుడు లాస్ట్కి వచ్చింది కదా ఫాల్ వేయడం. ఈ లాస్ట్కి వచ్చిన తర్వాత కూడా సేమ్ నీడిల్ అడుక్కుండేలా చూసుకుని మనం తిప్పాలి. ఈ విధంగా తిప్పుకుని స్ట్రైట్గా కుట్టియాలి. కుట్టేసి అక్కడ రఫ్ తీసినట్టు కుడితే మనకి ఊడకుండా ఉంటుందండి కుట్టు. ఈ విధంగా కుట్టాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ని తెలియచేయండి.